హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. వసంత పంచమి రోజు ఆదివారం మొత్తం మనం ఎలా పూజ చేసుకోవాలి, అలాగే సోమవారం రోజు ఉదయం పొద్దున్నే ఆరు గంటల యాభై నిమిషాల కల్లా వసంత పంచమి గడియలు పోతున్నాయి. ఈ రెండు రోజులు మనకు వచ్చింది కాబట్టి ఏ రోజు ఏ పనులు చేసుకోవాలి, అలాగే ఎలాంటి శ్లోకం చదవాలి, పిల్లలు భవిష్యత్తులో చదువు పట్ల ఆసక్తి కలగాలంటే ఈ వసంత పంచమి నుంచి మొదలుకొని మనం ఏ రెమెడీ చేయాలనేది నేను వసంత పంచమికి సంబంధించిన వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. చక్కగా చూస్తున్నారు ఆ వీడియోని, అందరూ కూడా మంచిగా కామెంట్ చేస్తున్నారు. సో మీలో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే నేను ఎవ్రీ టైం కూడా వసంత పంచమికి ఇంట్లో దీపారాధన చేసుకొని కొబ్బరన్నం పాయసం చేసి పెట్టేసి బుక్కులు పెన్నులు కొన్ని తీసుకొని పిల్లలతో పాటు గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని టెంకాయ కొట్టి కొంతమందికి అవన్నీ పంచిపెట్టయితే వస్తాను. కానీ ఈసారి అయితే ఆ వీలు లేకుండా పోయింది. కొన్ని ఇంట్లో ఉన్న బిజీ షెడ్యూల్ కారణంగా బాబుకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి, పాప కూడా రా రాలేని పొజిషన్లో, అంటే కొంచెం వేరే కారణాల వల్ల వెళ్ళలేకపోతున్నాం అనమాట. అందుకోసం ఇంట్లోనే ఉన్నటువంటి పువ్వులతో చక్కగా ఆరాధన చేసుకొని వసంత పంచమి వీడియోను మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అలాగే ఇయల్ ఈరోజు ప్రత్యేకంగా సాయంత్రం వారాహి అమ్మను కూడా తప్పకుండా పూజించుకోండి, విశేషమైన ఫలితం ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా వారాహి అమ్మ పూజ, లక్ష్మీదేవి పూజ అన్నీ ఎలా చేసుకున్నానో షేర్ చేస్తాను. ఇక ఈ వీడియో వస్తే మీరందరూ చాలాసార్లు అడుగుతున్న విషయం ఏంటంటే, అప్పుడప్పుడు ఒక్కో ఐటెంగా సిల్వర్ ఐటెం చూపిస్తారు, మీ దగ్గర ఉన్నటువంటి సిల సిల్వర్ కలెక్షన్ ఏంటి ఒకసారి షేర్ చేయండి అని నాకు చాలామంది ఇన్స్టాలో మాధవి గారు కానీ, సరస్వతి గారు కానీ, హేమ కానీ చాలామంది అడుగుతున్నారనమాట. సో మీ అందరి కోసం నేను అప్పుడప్పుడు సేవింగ్స్ చేస్తూ దాచుకున్నటువంటి డబ్బులతో నేను కొన్నటువంటి సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. కానీ చాలా రోజులు ఒక టూ ఇయర్స్ వరకు అయితే వాడానండి. మాకుండ ఉండేటటువంటి మా ప్రాంతం అనుగుణంగా ఉండేటటువంటి ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఈరోజు కడిగిన వస్తువులు రేపటికల్లా నలుపు పడిపోయి చాలా ఇబ్బందిగా నాకు రిస్క్ అయ్యేదన్నమాట. సో అప్పుడే నేను డిసైడ్ అయ్యాను, వీటన్నిటిని కూడా దేవతా ప్రతిమలు తప్ప మిగతా వాటన్నిటిని కూడా చక్కగా తెల్లగా తోముకొని క్లీన్ చేసుకొని ఇలా ప్యాక్ చేసేసుకొని పైన పెట్టేసుకుంటాను అనమాట కబ్బోర్డ్స్లో. విశేషంగా వరలక్ష్మి వ్రతం, అలాగే లక్ష్మీదేవి యొక్క పూజ అమావాస్య రోజు, దీపావళి, వినాయక చతుర్థి, మనకు వచ్చేటటువంటి పెద్ద పెద్ద పండగలకు మాత్రమే వీటిని తీసి వాడి మళ్ళీ ఇలా క్లీన్ చేసి పెట్టేస్తాను. రెగ్యులర్గా అయితే నాకుండే ఫ్లోరైడ్ వాటర్ని బట్టి రాగి ఇత్తడిని మించింది లేదని అయితే నాకు అనిపించింది. నాకైతే చాలా చాలా కంఫర్టబుల్గా అనిపించాయి అన్నమాట.
నాకు తెలిసి పెద్ద పెద్ద పండితులు కూడా చెప్తున్నారు, గృహప్రవేశాలకు మనం వెండిని గిఫ్ట్ ఇస్తూ ఉంటాం. ఆవు దూడ ప్రతిమను కానీ ఇంకేవైనా మనకు దగ్గర వాళ్ళైతే దేవతా ప్రతిమలు లేదా పంచపాల దీపాలు, నిత్యం వెలిగించుకునే దీపాలు, ఇలాంటివి ప్రసాదం గిన్నెలు గిఫ్ట్గా ఇస్తాం కదా. తప్పులేదు, ఇవ్వచ్చు. కానీ అసలు దేవతామూర్తుల విషయానికి వస్తే వెండి కంటే కూడా పంచలోహం కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ పెట్టుకుంటే చాలా మంచిదట. ఎందుకంటే ఇప్పుడు మీకు ఎలా అయితే కనిపిస్తున్నాయో తెల్లగా, అలాగే మనం మెయింటైన్ చేయిస్తాము అని అనుకుంటేనే మీరు వెండి విగ్రహాలు ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే విగ్రహం ఏమాత్రం నల్లగా అయిపోయినా, నలుపు పడి మనం పట్టించుకోక ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో వన్ మంత్కి ఒక్కసారో మీరు పూజా రూమ్ క్లీన్ చేసినా ఆ దోషం అనేది మనకు వస్తుందట. సో అలాంటి పాపం ఎందుకండి. ఇప్పుడు ఇత్తడిది తెల్లగా కడిగామనుకోండి, మళ్ళీ మీరు ఫిఫ్టీన్ డేస్ వరకు చేసినా అంత నల్లబడిపోదు. వెండిదైతే గాలి వల్ల రొటేట్ అవుతుంది కాబట్టి గాలి యొక్క ఆకర్షణ వల్ల వెండి వస్తువులు బయట ఉంచితే ఖచ్చితంగా బ్లాక్ అయిపోతాయి. సో అది దృష్టిలో పెట్టుకొని మీ ఓపికను బట్టి వెండి వస్తువులు అయితే తీసుకోండి. ఇవన్నీ తీసుకొని మెయింటైన్ చేశాక కానీ నాకు అర్థం కాలేదు, సో అందుకే మీకు చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నటువంటి చిన్న ప్రసాదం గిన్నెలండి. ఇవి ఎంతెంత గ్రామ్ పడ్డాయో అది కూడా చెప్తాను. ఒక్క తులం అన్నమాట. టెన్ గ్రామ్స్కి ఒక గిన్నె పసుపు కుంకలు పెట్టుకోవడానికి కానీ. ఇప్పటికీ కూడా మీరు చూస్తుంటే ఈ ప్రసాదం గిన్నెలు నేను అప్పుడప్పుడు పూజా రూమ్లో వాడుతుంటాను, పండు కానీ పాయసం పెట్టినట్టు. ఇది నేను గృహప్రవేశానికి తీసుకున్నాను. శంకు చక్రం నామంతో ఉన్నటువంటి కలుషం చెంబు. ఇది నాకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పదిహేను తులాలు పడిందనమాట. ఒక కొబ్బరికాయ పెట్టేంత ప్లేస్ మంచిగా ఉంది. అంటే హెవీ బిగ్ సైజ్ కాదు, అలానే లో కూడా కాదు, మీడియం సైజ్లో ఉంది. ఈ కార్వింగ్ అనేది బాగా నచ్చింది. ఎప్పటికైనా వెండి వస్తువులు తీసుకుంటే కార్వింగ్ కాకుండా ప్లెయిన్గా ఉండి డిజైన్ ఉన్నవి ప్రిఫర్ చేస్తే మనం క్లీన్ చేసేటప్పుడు అది కోల్గేట్ పౌడర్ కావచ్చు, రూపేరీ లిక్విడ్ కావచ్చు, లేదా సబీనా డిష్ వాష్ పౌడర్ కావచ్చు, వాటితో క్లీన్ చేసినా కూడా తొందరగా ఈజీగా వదులుతాయన్నమాట. మళ్ళీ వెండి వస్తువులు నిత్యం వాడేవాళ్ళు ఖచ్చితంగా ప్రసాదం గిన్నెలు కానీ దీపం కుందులు కానీ రోజు రోజు మీరు క్లీన్ చేయాలనుకుంటే జస్ట్ సబీనా పౌడర్తో వాష్ చేస్తే, ఇక్కడ ఉందా ఈ గ్లాస్ చూస్తున్నారా, ఒక గిన్నె ఒక గ్లాస్ మాత్రం నేను పర్మనెంట్గా ప్రసాదాలు పెట్టడానికి ఇంట్లో ఉంచుకున్నాను. మిగతావన్నీ కూడా ప్యాక్ చేశారనమాట. ఇది చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టం. దీంట్లో పాలైనా తీర్థమైనా నీళ్ళైనా తులసి దళం వేసి నేను స్వామికి పెడుతూ ఉంటాను. సో ఇవన్నీ మనం రెగ్యులర్గా వాడేటివి. ఈరోజు పూజ చేసామనుకోండి, next day Sabena dish wash పౌడర్తో clean చేస్తే సరిపోతుంది. లేదా మనము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తే బ్లాక్ అయినప్పుడు మాత్రమే రూపేరీ లిక్విడ్ కానీ లేదా కోల్గేట్ పౌడర్ కానీ వాడచ్చు. కోల్గేట్ పౌడర్తో వాడినా మనకు తెల్లగానే వస్తాయి, కానీ టైం టేకింగ్ అనేది చాలా గంట సేపు అవుతుంది ఇవన్నీ క్లీన్ చేయడానికి. అదే రూపేరీ లిక్విడ్ అనుకోండి, ఆ లిక్విడ్ కొంచెం కాటన్తో అలా స్ప్రెడ్ చేసి చేస్తే నీట్గా ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో రూపేరీ లిక్విడ్తో చేస్తే ఎలా ఉంటుంది, కాల్గేట్ పౌడర్తో ఎలా చేస్తే ఎలా ఉంటుందో అది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు మాత్రం నా దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు చూడండి, కలశం పైన అమ్మవారి ప్రతిమ ఇప్పటికీ కూడా మన ఇంట్లో మన పూజ రూమ్లో ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఫోటో పెడతాను, ఇక్కడ చూడండి. ఇలా శుక్రవారం శుక్రవారం కలశం మారుస్తూ అమ్మవారిని అలంకరణ చేస్తాను. ప్రత్యేకంగా నవరాత్రుల సందర్భంలో అమ్మవారికి చక్కగా నగలు వేసి అలంకరిస్తాను. ఇలా అయితే నా దగ్గర వెండి ప్రతిమలు అయితే లలితాదేవి, లక్ష్మీ నృసింహస్వామి, గణపతి, అలాగే ఆవు దూడ ప్రతిమ, ఒక నాలుగు ఐదు విగ్రహాలు అయితే ఉన్నాయి వెండివి. ఈ గిన్నెలైతే ఇప్పటికీ కూడా ప్రసాదం పెట్టడానికి నేను ఇంట్లో ప్రతిరోజు వాడతాను. మా ఇంట్లో ప్రతిరోజు వెండి గిన్నెలో ప్రసాదం, వెండి గ్లాసులో స్వామికి పాలు కానీ తీర్థం కానీ తప్పకుండా నేను పెడతానన్నమాట. ఈ గిన్నెలన్నీ కూడా ఒక్కొక్కటి నాకు ఫోర్ గ్రామ్స్, త్రీ గ్రామ్స్ అలా పడిందనమాట. వెయిట్ లైట్ వెయిటే కానీ స్టాండర్డ్గా ఉన్నాయి. ఇంకా పంచపాల పంచపాల వచ్చేసి ఎయిట్ గ్రామ్స్, ఎనిమిది తులాలు పడింది. చాలా సాలిడ్గా ఉంది వెయిట్. కానీ ఇది కూడా ప్లేన్ తీసుకోవాల్సింది, అలా కట్లు కట్లుగా డిజైన్ ఉంటే మనకి క్లీన్ చేయడానికి కష్టమవుతుంది. ఇక నాకున్నటువంటి దీపాలలో ప్రత్యేకంగా నాకు ఇష్టమైనవి ఈ శంఖ దీపాలండి. అవి మనం చిన్న మాణిక్యాలు అనుకోవచ్చు, లేదా హారతి ఇవ్వడానికి కూడా పెట్టుకోవచ్చు. ఆవు నెయ్యి వేసి పెట్టినా కూడా మనకు టూ అవర్స్ దీపారాధన అయితే వెలుగుతుందన్నమాట. ఇక ఈ పెద్ద దీపాలు నాకు గృహప్రవేశానికి మా చెల్లె గిఫ్ట్ ఇచ్చిందనమాట. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్ మధ్యలో ఉన్నాయనుకుంటా. అప్పుడు మేము కొన్నప్పుడే, మేము కొనే వెండి కొనేటప్పుడు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీయో తులా ఉందన్నమాట, ఫైవ్ హండ్రెడ్. అప్పుడే మాకు పదహారు వేలు ఖర్చు అయింది ఈ రెండుటికే. కానీ దీంట్లో దీపారాధన చేస్తే టెన్ అవర్స్ వరకు కూడా దీపం వెలుగుతూ ఉంటుంది. మనం మార్నింగ్ చేస్తే టెన్ అవర్స్ వరకు వెలుగుతుంది కదా, మళ్ళీ సాయంత్రం కొంచెం నూనె వడ్డించుకుంటే రాత్రి పన్నెండు ఒకటి గంటల వరకు కూడా దీపారాధన వెలుగుతుంది. వీటిని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ. ఎక్కువగా కార్వింగ్ లేకుండా ప్లెయిన్గా తీసుకుంటే మాత్రం డిజైన్లకు చూ డిజైన్స్కి చూసి మనం మోసపోకుండా వెండికి ఎప్పుడు తీసుకున్నా ప్లెయిన్గా తీసుకుంటే ఈజీ టు క్లీన్ అనమాట. తొందరగా మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఇక అమ్మవారి ముఖం ఎంత కలగా ఉందో చూసారు కదా. అందరూ అడిగేది స్పెషల్గా ఈ అమ్మవారి ముఖం ఎంతకు తీసుకున్నారు. ఈ అమ్మవారి ముఖం నేను ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే తీసుకున్నాను. కరెక్ట్గా తొమ్మిది గ్రాములు, తొమ్మిది తులాలు అంటే నైంటీ గ్రామ్స్ అనమాట. నేను తీసుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ తులమే ఉండింది కాబట్టి, ఇప్పుడైతే వెండి రేట్ చాలా పెరిగిపోయింది కదా, అప్పుడు తీసుకున్నాను. ఇక ఈ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం, ఈ ప్రతిమ కూడా నాకు గిఫ్ట్గా వచ్చింది. నాకు ఆప్తులైన వారు నాకు గృహప్రవేశానికి గిఫ్ట్గా ఇచ్చారు. ఇది పదమూడు తులాలు అంటే థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటారా, థర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్లో అయితే పదమూడు తులాల విగ్రహం. కార్వింగ్ అయితే అసలు ఎంత చక్కగా నీట్గా, ఇంత చిటికెన వేలు సైజు విగ్రహంలో కూడా ఆదిశేషుడు, శంఖచక్రనామాలు, శాంత స్వరూపంగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణలు, అసలు చాలా విశేషంగా ఈ విగ్రహం చాలా బాగుంటుంది. నిన్న కూడా నేను లక్ష్మీ నరసింహస్వామి వీడియో పెట్టాను కదా, ఆ పూజలో కూడా మీరు చూడండి. సాటర్డే సాటర్డే విగ్రహానికి అయితే అభిషేకం చేస్తాను. అలాగే ఆవు దూడ ప్రతిమ మనం కొనుక్కునే కంటే కూడా మనకి ఎవరైనా గిఫ్ట్గా ప్రజెంట్ చేస్తే గృహప్రవేశాలకు చాలా మంచిది. నేను ఒకటే చెప్తాను, మన ఇంట్లో ఎటువంటి దేవతా విగ్రహ మూర్తులు లేకపోయినా కూడా మనం ఒక్క ఆవు దూడ ప్రతిమను వెండిది మనకున్నంత స్తోమతల్లో చిన్న సైజ్ అయినా మీడియం అయినా తెచ్చి పెట్టుకుంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది అంటారు. సో తప్పకుండా కొనుక్కోండి. మీకు ఎవరు గిఫ్ట్ ఇవ్వకపోయినా మీరు కూడా కొనుక్కోవచ్చు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇస్తే మరీ మంచిదన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా, రెండు రకాల చిన్న చిన్న సైజు కుందులు, అలాగే ప్రసాదం, చక్కగా ప్రసాదం పెట్టడానికి రెండు గిన్నెలు, ఒక పెద్దపాటి గ్లాస్ అన్నమాట. ఆ గ్లాస్లో కూడా స్వామికి పానకం అలాంటి నివేదన చేస్తాను. ఆ తర్వాత రెండు పెద్ద మాణిక్యాలు, మంగళహారతి యొక్క ప్లేటు. ఈ ప్లేట్లో మనం నైవేద్యాలు కూడా పెట్టచ్చు, మంగళహారతిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పువ్వుతో ఉన్న పద్మం దీపాలు కూడా జస్ట్ ఫోర్ టు ఫైవ్ తులాస్లోనే మనకు వచ్చేస్తాయండి. కొంచెం కొంచెంగా సేవింగ్ చేస్తూ అన్నీ కొనుక్కోవచ్చు. వెండి చాలా ప్రధానం, అమ్మవారికి ఇష్టం, కానీ మెయింటెనెన్స్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక పూజా రూమ్లో ఉన్నటువంటి నా దేవతా ప్రతిమలు అన్నీ కూడా మీకు తెలుసు, అన్ని పూజల్లో చూస్తూనే ఉంటారు. వినాయకుడు కానీ, లక్ష్మీ నరసింహస్వామి, లలితాదేవి, అలాగే ఆవు దూడ ప్రతిమ, ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉంటారు. ఈ విశేషంగా ఈ పువ్వు కుందులు ఉన్నాయి చూడండి, వీటిని నేను పౌర్ణమి పూజలో తప్పకుండా వాడతానన్నమాట. సో ఇది అండి నా సిల్వర్ కలెక్షన్. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే ఇందులో మీకు ఏ ఐటెం ఇంట్రెస్టింగ్గా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈజీగా వీటిని క్లీన్ చేసే విధానం కూడా నేను ఒక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. బ్రాస్ కలెక్షన్ కానీ ఇత్తడి కానీ ఎలా క్లీన్ చేసుకోవాలన్నది చెప్తాను. విశేషంగా ఈరోజు వసంత పంచమి కదా, సరస్వతీదేవి పూజతో పాటు ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి పూజ, వారాహి అమ్మ పూజ కూడా చేసుకుంటే చాలా విశేషం. నేను ఈరోజు సాయంత్రం విశేషంగా చేసుకునేటటువంటి వారాహి పూజ, లక్ష్మీదేవి పూజను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.